హాయ్, అందరికీ నమస్తే. ఇవాళ మనం చాలా హెల్దీ అండ్ టేస్టీ డ్రింక్ అయిన అవకాడో జ్యూస్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాం. సో ముందుగా మొదట ఒక క్లీన్గా ఉన్న మిక్సీ జార్ తీసుకున్నాం. అందులో కొద్దిగా కాజు, నాలుగు ఖర్జూరాలు, మెత్తగా చేసుకున్నటువంటి అవకాడో ముక్కలు, కొంచెం అరటిపండు ముక్కలు. ఇది కొంచెం న్యాచురల్ స్వీట్నెస్ కోసం యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ప్రెగ్నెన్సీలో అవకాడో జ్యూస్ చాలా మంచిది హెల్త్కి అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను. ఫ్రూట్ టేస్ట్ చేయడానికి ట్రై చేశాను, అస్సలు తినలేకపోయాను. అసలు నిజంగా వామిటింగ్ వచ్చినంత పని అయిపోయింది. అందుకే ఇలా జ్యూస్ రూపంలో అయినా సరే ఈ ప్రెగ్నెన్సీ టైంలో హెల్దీ ప్రెగ్నెన్సీ కోసం ఈ విధంగా ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేశాను. కొద్దిగా ఐస్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. ఈ ఐస్ క్రీమ్ వల్ల మనకి క్రీమీ టెక్స్చర్ అనేది ఇంకా బాగా యాడ్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఒక గ్లాస్ చిక్కటి పాలు కూడా యాడ్ చేశాను. సో షుగరు, బనానా మన టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా గ్రైండర్లో క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా గ్లాసెస్లోకి సపరేట్ అవుట్ చేసుకుని కాస్తంత టాప్కి కొద్దిగా బనానా ముక్కలు, బాదాం పౌడర్ యాడ్ చేశాను. దీన్ని ఒక పది నిమిషాల పాటు ఫ్రీజర్లో ఉంచి తర్వాత అయితే సర్వ్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది టేస్ట్. ఇలా మనం బయటికి వెళ్ళకుండానే ఇంట్లోనే తయారు చేసుకుని స్వయంగా మనం ఎంజాయ్ చేయటం అనేది రియల్లీ చాలా హ్యాపీగా ఉంటుంది. సో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.